ఈ రోజు మనం వినబోయేది జ్ఞానానికి, శాంతికి, గురుభక్తికి ప్రతీక అయిన పవిత్ర కథ. అదే దక్షిణామూర్తి కథ. ఈ కథ పిల్లలు, పెద్దలు అందరూ వినాల్సిన కథ. ఎవరు ఈ దక్షిణామూర్తి? ఈ రూపంలో శివుడు గురువుల గురువుగా ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చే ఆది గురువుగా అవతరిస్తాడు. ఆయన ఎల్లప్పుడూ వటవృక్షం కింద కూర్చుని దక్షిణ దిశగా చూస్తూ ధ్యానంలో కూర్చుని ఉంటారు. అందుకే ఆయన పేరు దక్షిణామూర్తి. ఆయన మాటలతో కాదు, మౌనంతో బోధ చేసే గురువు. మనలోని చీకటిని వెలుగుగా మార్చే శివుని ఈ ప్రత్యేక అవతారం గురించి ఈ రోజు మనం సంపూర్ణ కథగా తెలుసుకుందాం. పిల్లలు ఈ కథ ఎందుకు వినాలి? ఆయన మంత్రం చదవడం వల్ల ఎలాంటి మేలు జరుగుతుంది? ఇవన్నీ ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెబుతాను. ఇప్పుడు అసలైన దక్షిణామూర్తి కథను తెలుసుకుందాం. ప్రపంచ సృష్టి మొదటి రోజుల్లో బ్రహ్మదేవుడు వేదాలు, శాస్త్రాలు సృష్టించాడు. కానీ ఒక సమస్య వచ్చింది. వేదాలు ఉన్నా వాటిని అర్థం చేసుకునేవారు లేరు. జ్ఞానం ఉన్నా గ్రహించే మనస్సులు లేవు. ప్రపంచం సరైన దారిలో నడవడానికి గురువు అవసరం, జ్ఞానశక్తి అవసరం. అప్పుడు బ్రహ్మదేవుని మనసులో నుండి నలుగురు మహాపవిత్రమైన మునులు పుట్టారు. పిల్లల లాంటి రూపం, కానీ జ్ఞానంలో మహర్షులు. వారికి ఒక్కటే కోరిక, ప్రపంచ సత్యం తెలుసుకోవాలి, పరమ జ్ఞానం ఎవరి వద్ద ఉందో తెలుసుకోవాలి. నలుగురు మునులు లోకలోకాలన్నీ తిరిగారు. ఆశ్రమాలు, హిమాలయాలు, దేవలోకాలు. జ్ఞానం ఉన్న వారి హృదయం కోరుకున్న పరమసత్యం మాత్రం దొరకలేదు. వారికి మాటలతో చెప్పే గురువు కాదు, మనసును జ్ఞానంతో నింపగల ఆత్మ గురువు కావాలి. ఒకరోజు వారు ఒక పవిత్రమైన నిశ్శబ్దంలో నిండిన స్థలానికి చేరుకున్నారు. అక్కడ వటవృక్షం నీడలో దక్షిణ దిశగా అచంచల ధ్యానంలో కూర్చుని ఉన్నాడు ఒక యోగ గురువు. ఆయన ఆత్మ వెలుగు, ఆ ప్రశాంతత, ఆ కరుణ మునుల హృదయాన్ని వెంటనే తాకింది. వారు అప్పుడు అర్థం చేసుకున్నారు, ఇతనే మేము వెతికిన ఆది గురువు, అతడే దక్షిణామూర్తి. మునులు ఆయన ముందుకు వచ్చి కూర్చున్నారు. ప్రశ్నలు అడగలేదు. దక్షిణామూర్తి కూడా ఏ సమాధానాలు కూడా చెప్పలేదు. కానీ ఆయన శాంతి, ఆయన చూపు, ఆయన నిశ్శబ్దం వారి అజ్ఞానాన్ని ఒక్కసారిగా పారద్రోలింది. వేదాల రహస్యం వారి హృదయంలో ఉదయమై వెలిగిపోయింది. మాటల కంటే గొప్పది గురువు మౌనం. దక్షిణామూర్తి చూపు మనలో ఉండే చీకట్లను తొలగిస్తుంది. భయం, సందేహం వీటన్నిటికీ ఆయనే పరిష్కారం. దక్షిణామూర్తి రూపంలోని ప్రతి లక్షణానికి ఒక అర్థం ఉంది. అభయముద్ర భయాన్ని తొలగిస్తుంది. జ్ఞానముద్ర జ్ఞానాన్ని ప్రసరింపచేస్తుంది. అగ్ని అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. పుస్తకం లేదా అక్షరమాల విద్య, ఉపనిషత్తుల సాధనకు కారణమవుతుంది. పాదాల వద్ద అపస్మార అజ్ఞానం, అపస్మార భూదేవుడి మీద విజయము. ఎందుకు శివుడు దక్షిణ దిశగా కూర్చుని ఉంటాడు? దక్షిణ దిశ మరణం, పాత కర్మలు, అహంకారం వంటి వాటికి ప్రతీక. ఆ దిశను చూసి శివుడు ఉపదేశం చేయడం అంటే అజ్ఞానం, మాయ ఇవన్నీ జ్ఞానంతో తొలగించబడతాయి అని సంకేతం. దక్షిణామూర్తి ఎందుకు గురువులకు గురువు అయ్యారు? ఆయన మౌన ఉపదేశం ఇచ్చిన మొదటి గురువు, మునులకు జ్ఞానం ఇచ్చిన గురువు. కాబట్టి ఆయనను ఆది గురువు, గురువులకు గురువు, జ్ఞానమూర్తి అని పిలుస్తారు. పిల్లలు దక్షిణామూర్తి మంత్రం ఎందుకు చదవాలి? పిల్లలు చదువు ప్రారంభించే ముందు దక్షిణామూర్తి మంత్రం చదివితే ఏకాగ్రత పెరుగుతుంది, భయం పోతుంది, ఆలోచనలలో స్పష్టత వస్తుంది, పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మతి మరుపు కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఆయన జ్ఞానానికి స్వరూపం. దక్షిణామూర్తి మంత్రం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే నమః. ఈ కథను వింటే, ఈ మంత్రాన్ని చదివితే పిల్లల్లో జ్ఞానోదయం ఉద్భవిస్తుంది. ఎదలో ఉన్న సందేహాలు, భయం తొలగిపోతాయి. అందుకే మన ఇళ్లల్లో ప్రతిరోజు దక్షిణామూర్తి మంత్రం వినిపించడం, పిల్లలకు ఈ కథ చెప్తూ ఉండడం చేయాలి. అజ్ఞానం తొలగి జ్ఞానం వెలిగే గురువు దక్షిణామూర్తి స్వయంగా మన ఇంట్లో వెలుగులా నిలుస్తారు. హరహర శంభో. ఓం నమో దక్షిణామూర్తయే నమః.